నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి సెలవులు వచ్చిన తర్వాత కువైట్లో ఇప్పుడు మనం చూసుకుంటే చాలా వరకు స్కూళ్ళకు, కాలేజీలకు సెలవు ఇచ్చారు. దీంట్లో చాలామంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాహనాలతో రోడ్లపైకి వచ్చి లైసెన్సులు లేకుండా వాహనాలు నడుపుతూ ఉన్నారని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. వివరాల్లోకి వెళితే, వేసవి సెలవులు ప్రారంభం కావడంతో కువైట్లో ట్రాఫిక్ చట్టాలు మరియు నియమ నిబంధనలు ఉల్లంఘించిన వారిపైన ట్రాఫిక్ పోలీసులు మరియు బృందాలు తనిఖీలు ముమ్మరం చేశాయి. గత 7 రోజులుగా లైసెన్సు లేకుండా వాహనాలు నడిపినందుకు 37 మంది యువకులను జువైనల్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే గత వారంలో కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నిర్వహించిన తనిఖీలలో 18,741 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పి, 46 వాహనాలను స్వాధీనం చేసుకోగా మరొక 57 వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే మత్తు పదార్థాలు సేవించి అసాధారణ స్థితిలో ఉన్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నాము. అలాగే ఎటువంటి చెల్లుబాటు అయ్యే గుర్తింపు పత్రాలు లేకుండా కువైట్లో నివసిస్తూ ఉన్న వివిధ దేశాలకు చెందిన 22 మంది వ్యక్తులను అరెస్టు చేయగా, రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించినందుకు 116 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, అరెస్టు చేసిన వారిలో పరారీ కేసులో ఉన్నవారు, అకామా లేని వారు ఉన్నారని చెప్పేసి, అలాగే వాంటెడ్ జాబితాలో ఉన్నవారు కూడా ఉన్నారని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం మాదక ద్రవ్యాలు కలిగి ఉండడం మరియు మాదక ద్రవ్యాలు వినియోగించిన కేసులలో 46 మందిని అరెస్టు చేసి మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.